Hi friends, good morning. ఈరోజు హేమాన్ష్ బర్త్డే. మేమైతే ఎర్లీ మార్నింగ్ లేచేసి అన్ని పనులు ఫినిష్ చేసుకొని టెంపుల్కి వచ్చామన్నమాట. దగ్గరలోనే శివాలయం ఉంది. అది కాక ఈరోజు Monday, so we are very blessed. ఇంకా మేము టెంపుల్కి రాగానే లోపలికి వెళ్ళిపోయి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసేసాము. హేముగాడైతే ఇటు తిరిగి దండం పెట్టమంటే అటు తిరిగి దండం పెట్టేస్తున్నాడు. వాడు అల్లరి మామూలుగా లేదు ఇప్పుడిప్పుడు. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇక వినాయక స్వామి దగ్గర కూడా దీపారాధన చేసేసి ఇక లోపలికి వెళ్ళిపోయాము. చెప్పాము హేమాన్ష్ బర్త్డే అని. పూజారి గారు స్పెషల్గా అర్చన చేసి స్పెషల్ బ్లెస్సింగ్స్ ఇచ్చారన్నమాట హేమాన్ష్కి. అండ్ పక్కనే వీరాంజనేయ స్వామి ఉంటే ఆయన దగ్గర కూడా అర్చన చేపించుకొని ఇంకా కొంచెం సేపు టెంపుల్లోనే కూర్చొని వచ్చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి మేమైతే డెకరేషన్ మొదలు పెట్టాము. డెకరేషన్లో ఇంట్లో వైట్ నెట్ క్లాత్ ఉంటే దాన్ని యూస్ చేసుకొని లైటింగ్స్ బర్త్డే లైట్తో డెకోర్ చేసాము. నైట్ వ్యూ అయితే లైటింగ్లో చాలా బాగా అనిపించింది. అండ్ బెలూన్స్ అయితే ఆల్మోస్ట్ 300 ఉన్నాయి. ఇంకా వాటిని మా పిల్లలు కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. మేమందరం కలిసి బెలూన్స్ అయితే కంప్లీట్ చేసాము. మేమైతే ఆర్చ్ ఫామ్ అనుకున్నాము, చాలా బాగా అనిపించింది బర్త్డేకి నైట్ వ్యూకి అనుకొని ఆర్చ్ ఫామ్ లాగా డిజైన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాము. ఫైనల్లీ మనీ అయితే కట్టేస్తున్నాడు. చాలా బాగా కుదిరింది. నాకు అనిపించింది బర్త్డే డెకరేషన్ చాలా బాగా కుదిరిందని చెప్పేసి. మీరే చెప్పాలి ఎలా ఉందో. అండ్ కామెంట్ చేయండి డెకరేషన్ అయితే కుదిరిందో లేదో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆర్చ్ ఫామ్ అనేది బర్త్డే డెకరేషన్కి చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ డెకరేషన్ కంప్లీటెడ్ అనమాట. ఇంకా మేము కేక్ కూడా పెట్టేసాము. కేక్ ఏమో 6కి వచ్చిందనమాట. ఇక మేము తీసేసి మేము కేక్ పెట్టేసాము. తర్వాత మేము అందరం రెడీ అయిపోయాము. అప్పుడే ఇక కేక్ కటింగ్ కోసం అందరం వచ్చేసాము బయటికి. హేమాన్ష్ అయితే కేక్ తినడానికి చాలా ట్రై చేశాడు, ఎందుకంటే వాడికి స్వీట్ అంటే చాలా ఇష్టం. సో వాడిని అవాయిడ్ చేశాను. 2 డేస్ నుంచి వాడికి ఫుల్ కోల్డ్ అనమాట. టేబుల్ మీద ఇంకా చాక్లెట్స్ ఏమీ పెట్టలేదు. చాక్లెట్స్ అంటే వాడికి చాలా ఇష్టం. ఆల్మోస్ట్ పిల్లలకి అందరికీ ఇష్టమే. సో ఆగలేదు, కేక్ అయితే సపరేట్ చేసి క్రీమ్ లేకుండా కేక్ వరకు పెట్టేశాను. కొన్ని ఫొటోస్ దిగాము.
సిన్ని సెతుల మీద పొన్నాములంది వారి పన్నీరు చల్లేనా నున్న సబ్బల మీద పచ్చి గంధాలు వచ్చి.
సువి సువి సుఫల సువి అందాల రేఖ గట్టి మా ఇంటి మురిసేనా.
ఫైనల్గా ఇక ఏంటంటే హేమాన్ష్ కోల్డ్కి తట్టుకోలేక ఏడ్చేస్తున్నాడు, చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయిపోయాడు. సో వాళ్ళ డాడీ దగ్గర ఉన్నాడనమాట. ఇక వాళ్ళ సిస్టర్ అయితే తనని చాలా డైవర్ట్ చేయడానికి ట్రై చేసిందనమాట ఏడవకుండా. వాళ్ళ పెదనాన్న తనకి హార్మోన్ గిఫ్ట్ చేశారనమాట. సో దాంతో ఆడిపిస్తూ తన ఏడుపుని కంట్రోల్ చేసాం, అట్లాగా కామ్ డౌన్ అయిపోయాడు కొంచెం. ఇంకా మేము డిన్నర్కి ప్రిపేర్ అయిపోయి డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. సో ఆ డే చాలా హ్యాపీగా సక్సెస్ఫుల్గా గడిచిపోయింది, చాలా బాగా అనిపించింది. సబ్స్క్రైబ్.